పాపు ఎవరితోనున్నది మనకి మ్యాచ్? ఇంకెవరితోని మళ్ళా గిల్లిగన్ టీం జీటీతోనే ఉన్నది. ఎట్టైనా పిసుకాలే మళ్ళా. అబ్బా మళ్ళా జీటీతోనే ఉన్నదా బ్రో? ఈసారి ఎట్టైనా సరే 100 మింగాలి. గీ టీం అంటే నాకు చాలా ఇష్టం. ఓరే జాక్స్ బాబాయ్ ఏంది మళ్ళా మింగుతావా? మొన్ననే కదా 100 మింగినావు. ఓరే గిల్లు గీసారి రషీద్ ఖాన్ని మోహిత్ శర్మని జర జల్దీ బాలింగ్కి రమ్మన్వే. నీ అవ్వ ఇలా బాలింగ్లో సిక్స్లు ఫోర్లు కొడతా అంటే 100 లైట్ బిల్లు అయినా ఫీలింగ్ వస్తుందివే. ఓ జాక్సన్ గిడ లైట్ బిల్లు దొరుకుతలేవు, మీ ఇంగ్లాండ్కి పోయి తెచ్చుకపో. అవుట్ ఆఫ్ స్టాక్స్ అయిపోయినట్టున్నాయి అంతేగాని నేనైతే అవుట్ గాను. సాయి మామ నువ్వు గిట్లనే తగ్గకు, తగ్గనే తగ్గకు, నీ అవ్వ నీకు స్ట్రాంగులు ఇప్పిస్తా గంతేగాని నువ్వు కన్సిస్టెన్సీ ఆడవే. నాయనా గిల్లు స్ట్రాంగులు కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అంట, ఏమి ఇప్పిస్తావు? ఏంది బొమ్మన్నా నీ కావాలా? నీ అవ్వ నీ టిప్పులద్దు నువ్వద్దు, నీకు కావాలంటే ఓసీ కొట్టరు కొనిస్తా, నువ్వే దొబ్బ ఇక్కడికి వెళ్ళి. ఒరే గిల్లుగా నీ కెప్టెన్సీలో ఒక్క మ్యాచ్ కూడా గెలువు చూసుకో ఇంకా గిది నా శాపం. ఓ బౌమా. ఒరే గిల్లుగా గిదేమన్నా న్యాయమేనా? టీంలో పులి లాంటి పులిని నన్ను పెట్టుకొని అమాస పున్నానికి ఆడిపిస్తావు. అది కాదే కేన్ మామ, పిచ్చుకు తగ్గట్టు తీసుకోవాలి. పిచ్చుకు తగ్గట్టు నువ్వు తీసుకొని ఏం పీకినావులే ఇన్ని రోజులు? పాపు మనం తప్పు చేసినాం వే. గిదే కాంబినేషన్ ఫస్ట్ మ్యాచ్ నుంచే ట్రై చేస్తే టేబుల్ టాపులు ఉండేటోళ్ళం. ఎస్ బ్రో మనం డిడ్డింగ్ మిస్టేక్ అయినా మంచిదే, ఈ మ్యాచ్లో దుమ్ము దులిపాలే. నీ అవ్వ నెక్స్ట్ సీజన్ ఆర్సీబీ అంటే దడుచుకోవాలి. విరాటో ఫాఫో గిది నాకు లాస్ట్ సీజన్ వే, నాకు కప్పు తెచ్చి ఇచ్చేదేమన్నా ఉన్నదా లేకపోతే ఉట్టి చేతులతోనే పంపిస్తారా? గీడ నాకే గ్యారంటీ లేదు, నీకేం పెట్టాలి డీకే మామ, ఉట్టి చేతులతో పోవుడే ఇక. ఏ ఫాఫో నన్ను ఊకో, మనం కప్పు తెచ్చి డీకే చేతిలో పెడదాం. కప్పు కొట్టింది ఈ సీజన్లో తగ్గేదే లేదు. సిరాజ్ తమ్ముడు అయితే తెచ్చిపెట్టి తమ్ముడు కప్పు, నీ అవ్వ అట్లనే ఫాఫుకు కూడా చేతిలో కప్పు పెట్టి పంపిద్దాం. వా విరాట్ అన్న కామెడీ చేయకు, ఈ సీజన్లో మనకి కప్పు రాదు కానీ నెక్స్ట్ సీజన్లో పెట్టి పంపిద్దాం తీ.
ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching guys. And next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thanks for watching, bye.